పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కాదు, ఆ పుత్రుడు జనుల చేత కీర్తింపబడినప్పుడే ఆ తండ్రికి నూతనోత్సాహం ఉంటుందని చెప్పేసి సుమతి శతకంలో మనం ముందే తెలుసుకున్నాం, చిన్నప్పుడే తెలుసుకున్నాం. ఈ నీతి పద్యాన్నే నిలువుటద్దంగా చేశాడు మన శ్రీకాకుళంలో ఉన్నటువంటి త్రిపురాన విజయ్ అనే కుర్రాడు. శ్రీకాకుళం జిల్లా నుండి మొట్టమొదటి వ్యక్తిగా IPLలో స్థానం సంపాదించుకున్నటువంటి త్రిపురాన విజయ్ వారి ఇంటి వద్దే ఉన్నాము. వారి తల్లిదండ్రుల్ని అతని కోసం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. త్రిపురాన విజయ్కి మా ప్రేక్షకుల ద్వారా అలాగే మా ద్వారా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you అండి.
సో ఇది ఎలా ఉంది? మీ అబ్బాయి IPLలో ఒక స్థానం సంపాదించుకున్నారు, దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఈ IPLలో అన్నది స్థానం సంపాదించుకోవడంలో మా తల్లిదండ్రులుగా అంతకన్నా ఆనందం ఇంకేమి ఉంటుంది అలా నేను ఆనందంగా ఉంది. అలాగే మొదటి నుండి కూడా క్రమశిక్షణ, కఠోర సాధనతో తర్ఫీదు పొందేవాడు. అలాగే ప్రతి నిత్యం గోలు సాధించాలన్న తపన అతనిలో కనబడేది. మా చిన్న అబ్బాయి త్రిపురాన విజయ్, అలాగే అన్నయ్య ప్రోత్సాహం కూడా అలాగే త్రిపురాన వినయ్. అలాగే అంచెలంచెలుగా ఒక విజయాన్ని సాధించాలన్న దృఢ సంకల్పంతో ఈరోజు IPLలో స్థానం సంపాదించారు. ఇందుకు మన కేంద్ర రాష్ట్ర మంత్రివర్యులు ఈ క్రీడాకారుని ప్రోత్సహించడం, అలాగే ఈ IPLలో స్థానం కల్పించిన యాజమాన్యం కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా అబ్బాయి కూడా మేము కోరుకునేది ఏంటంటే ఇక్కడ వరకు పడిన కష్టం అంతా ఇక్కడ నుంచి ఇంకా బాధ్యతగా ఉన్న అవకాశాలు, వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో మరింత రాటుదేలాలని, మరింత ఉన్నత శిఖరాలు చేరుకోవాలని తల్లిదండ్రులుగా మేము ఆకాంక్షిస్తున్నాం.
అయితే బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
మాది సాధారణ కుటుంబం. నేను సమాచార శాఖలోని ఉద్యోగం వర్క్ చేస్తున్నాను. మొదటి నుండి కూడా పిల్లల్ని క్రమశిక్షణతో బాధ్యతగా పెంచాలన్నది, అలాగే వాళ్ళకి ఏ రంగంలో ఆసక్తి ఉంటే ఆ రంగంలో ప్రోత్సాహం అందించాలన్న దీనితో ఆశతో మేము ప్రోత్సహించాం. అలాగే వారు కూడాను మనం పడే తల్లిదండ్రులు తపన కష్టాన్ని అర్థం చేసుకుని ప్రతి ఎంతో డిసిప్లిన్గా శ్రమిస్తున్నారు. మాకు ఆ విషయంలోనే సంతోషంగా ఉంది.
అయితే మీరు ఒక సమాచార శాఖలో చిన్న చిరుద్యోగి. అయితే ఒక ఉద్యోగి ఏం కోరుకుంటాడంటే తమ పిల్లలు కూడా ఒక ఉద్యోగ స్థానంలో ఉన్నతమైన ఉద్యోగ స్థానాన్ని కోరుకుంటారు. అయితే మీ పిల్లల్ని ఈ క్రీడా రంగం పట్ల ఆసక్తి మీ నుంచి వచ్చిందా, మీ పిల్లల నుంచి వచ్చిందా?
స్వతహాగా నాకు క్రికెట్ మీద, మా క్రికెట్ ఆడేవాడిని మా చదువుకునే కాలంలో. అలాగే వీళ్ళకు కూడాను శారీరక దృఢత్వం కోసం ఒక మైదానాన్ని మనం అలవాటు చేయాలి అనే దీనితో మైదానాన్ని పరిచయం చేశారు. అక్కడ నుంచి వాళ్ళు క్రికెట్ పై మక్కువ పెంచుకొని అలాగే అండర్ 14 జిల్లా స్థాయిలోని పాల్గొని అక్కడ ప్రతిభ చూపించి కడప వంటి క్రికెట్ అకాడమీలో తర్ఫీదు పొంది సెలెక్టర్లు ప్రోత్సాహం, అలాగే గురువులు ఆశీస్సులతోటి క్రమశిక్షణతో మెట్టుకు మెట్టు ఎక్కి ఈ స్థాయి రాష్ట్ర స్థాయి పోటీల వరకు వచ్చారన్నమాట.
అయితే ఇటు క్రీడాపరంగా మీ అబ్బాయి సాధించినటువంటి ఘనత అయితే శ్రీకాకుళం జిల్లా మొత్తం యావత్తు చెప్పుకుంటుంది. ఈరోజు శ్రీకాకుళంలో ఏ వాట్సాప్, ఏ సోషల్ మీడియాలో చూసినా ఒక వైబ్ క్రియేట్ చేసింది. అయితే ఈ క్రీడాపరంగా అతను ఒక స్థానం సంపాదించుకున్నారు. అయితే అకాడమిక్ పరంగా ఎట్లాగుంది అతనిది?
ఇక్కడ మొదట గ్రౌండ్ పరిచయం చేసేటప్పుడే చెప్పాను, చదువు ఆటలు రెండు కూడాను సమానంగా భావించి ఆ భవిష్యత్తుని నిర్ణయించుకోవాలి, గోల్ నిర్ణయించుకోవాలని చెప్పాను. అలాగే ఇద్దరు పిల్లలు కూడా చదువు మీద శ్రద్ధతో పాటు అలాగే క్రీడలపై కూడాను ఆ ఆసక్తితోటి ముందుకు సాగేవారు. అలాగే మా పెద్ద అబ్బాయి సాఫ్ట్వేర్లో చేస్తున్నాడు హైదరాబాద్లోని. ఈ అబ్బాయి కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాడు. ఆ విషయంలో సంతృప్తిగా ఉంది.
అంటే రెండు, అంటే ఇటు చదువు ఇటు క్రీడ రెండు కూడా సమపాలలో బాగానే చేస్తున్నారు.
చేస్తున్నారు. అది అలాగా సాగుతుంది మనకి.
అయితే ఇప్పుడు tripurana vijay ఏ ఇయర్లో ఈ క్రికెట్లోకి అడుగు పెట్టారు? ఆయన ఇప్పుడు వరకు సాధించినటువంటి పథకాలు కానీ ఏవైనా ఉన్నాయా?
అండర్ 14 వయసులోని అది అంతర్ జిల్లాల పోటీల్లో పాల్గొన్నాడు. అక్కడి నుండి అండర్ 16 స్టేట్ ప్రాబ్లమ్స్ ఉన్నాడు. అండర్ 19 అలాగే స్టేట్లో అత్యుత్తమ ప్రదర్శన ప్రదర్శించి కోచ్ల యొక్క నమ్మకాన్ని కల్పించారనమాట. ఈ ప్లేయరు భవిష్యత్తు ఉంది అన్న దీనితో వాళ్ళు కూడా వీడి మీద ప్రత్యేక దృష్టి సారించి ఒక ఉత్తమ క్రీడాకారుడిగా అతను తర్ఫీదునిచ్చారనమాట.
అండర్-19 వరకు మీరు చెప్పారు. అండర్-19 తర్వాత ఆయన సాధించినటువంటి విజయాలు కానీ, ఆయన తెచ్చుకున్నటువంటి అవార్డులు కానీ ఏమైనా ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
అండర్-19 అలాగే స్టేట్లలో హైదరాబాద్ మీద అత్యుత్తమ ప్రదర్శనతోటి అలాగే సెలెక్టర్లు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పెద్దల దృష్టిలో పడి రంజీకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. రంజీలో కూడాను మంచి ప్రదర్శన కనబరిచాడు. అక్కడ నుండి విజయ్ హజారే, సయ్యద్ ముస్తాక్ అలీ వంటి ప్రతిష్టాత్మకమైన టోర్నీలో కూడాను పాల్గొని మంచి ప్రదర్శన చేశాడు. అలాగే ఆ అండర్-23లోని ఇతని ప్రదర్శనను చూసి ఎమర్జింగ్ ఇండియాకి సెలెక్ట్ అయ్యి బెంగళూరు నేషనల్ క్రికెట్ అకాడమీలోనే శిక్షణ పొందాడు అనమాట. అలాగే ప్రస్తుతం సీజన్లోని రంజీ ట్రోఫీ, సయ్యద్ ముస్తాక్ అలీ పోటీలో పాల్గొంటున్నాడు.
మొట్టమొదటి వ్యక్తిగా tripurana vijay వెళ్ళడం ఒక ఎత్తు అయితే, ipl లో 30 లక్షలకి బేస్ ప్రైస్తో ఆయన ఒక స్థానాన్ని సంపాదించుకోవడం ఇంకొక ఎత్తు. దీనిపైన మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ప్రతిభ ఉన్నప్పటికీ ఆ ప్రతిభను గుర్తించి ఢిల్లీ క్యాపిటల్స్ యాజమాన్యం జట్టులో స్థానం ఇవ్వడం అన్నది మేము మా తల్లిదండ్రులకు మేము చేసుకున్న అదృష్టం. అలాగే వారి నమ్మకాన్ని నిలబెడతారని పూర్తి విశ్వాసం మాకుంది. అలాగే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని త్రిపురాన విజయాన్ని కోరుకుంటున్నాం.
యావత్తు శ్రీకాకుళం జిల్లా కానే కాదు, అటు ఏపీ వ్యాప్తంగా కూడా ఈ tripurana vijay అనేది వైబ్స్ అనేది ఒక హల్చల్ చేస్తున్నాయి. అండ్ ఇప్పుడు ఈ త్రిపురాన విజయ్కి ఒక గోల్డెన్ ఆపర్చునిటీయే దక్కిందని అనుకోవాలి. ఈ గోల్డెన్ ఆపర్చునిటీని ఇంకా మెరుగు చేసే అవకాశం మీ అబ్బాయిలో ఉందంటారా?
కదా ఆ ఏసీఏ నిర్వహించిన ప్రతిష్టాత్మకమైన ఆంధ్ర ప్రీమియం లీగ్లో కూడాను ప్రతి సీజన్లో కూడాను tripurana vijay కంటూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. అటు ఫీల్డింగ్లోను, ఇటు బ్యాటింగ్లోను, ఇటు బౌలింగ్లో కూడాను ఒక 3D ప్లేయర్గా గుర్తించుకున్నాడు. ఇది మాకు చాలా గర్వకారణంగా ఉండేది. అలాగే జిల్లా పేరును కూడాను సంపాదించి పెట్టడం అన్నది నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే సంతోషంగా ఉంది. వర్ధమాన క్రీడాకారులు కూడా స్ఫూర్తిదాయతో స్ఫూర్తినిచ్చి వాళ్ళు కూడా జిల్లాకి పేరు ప్రఖ్యాతి చేసే మా పైన పయనిస్తారని ఆశిస్తున్నాను.
అలాగే ఒక తల్లిగా మీరు ఇది ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ఒక కొడుకు అనేవాడు ఒక ఉద్యోగం చేసుకునో లేకపోతే ఇంకో వ్యాపారం చేసుకునో, కానీ ఈ క్రీడా రంగం పట్ల ఆసక్తి ఉండి ప్రతిరోజు గ్రౌండ్కి వెళ్ళిపోతుంటే మీకు ఏమన్నా భయం కానీ అంటే భీతి కానీ ఉందా? రేపొద్దున నేను ఓన్లీ గ్రౌండ్కి వెళ్తున్నాడు ఏంటి అకాడమిక్ అంటే అకాడమిక్ పక్కన పెట్టేస్తాడా ఏమన్నా, ఏమన్నా బాధగా ఏమన్నా ఉందా?
లేదండి, బాధ ఏం లేదు. వాడు పైకి వస్తాడని అనుకున్నాము, అలాగే వచ్చాడు. వాడు కష్టం మీద వాడిని ఇలా ఇచ్చేసి ఇంతవరకు వచ్చాడు. మాకు అదే ఆనందంగా ఉంది.
అయితే తల్లిదండ్రుల మొహాల్లో అయితే చిరునవ్వులు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇటు తల్లిదండ్రుల్లోనే కాదు, యావత్తు శ్రీకాకుళం జిల్లా యువత లేదా క్రికెట్ ప్రేమికుల్లో ఈ నిన్న నైట్ నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు స్టేటస్లలో చూస్తే కనుక tripurana vijay ఆ ఫోటో అనేది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయితే tripurana vijay IPLలో అరంగేట్రం చేశాడు కనుక ఈ IPLలో గోల్డెన్ ఆపర్చునిటీని పొందినటువంటి ఈ tripurana vijay మరెన్నో విజయాలు సాధించాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ Rowthula TV.